హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మనకి మీకు వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే మన అన్నగారి వద్ద నాలుగు పళ్ళ మీద ఒక విత్తన పొట్టేలు ఉందన్నమాట. ఆ నాలుగు పళ్ళు కూడా రీసెంట్గా వేసిన అనమాట. రెండు పళ్ళు కూడా మన దగ్గర జోడిపి విత్తన పొట్టేలు ఉంది మన అన్నగారి వద్ద. ఎవరికైనా కావాలంటే కనుక టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. దీని వయసు సుమారుగా రెండు సంవత్సరాల లోపు ఉంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, హెవీగానే ఉంటుంది కొంచెం. కొమ్ము వాటం కూడా బాగుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి చూసుకొని మీకు ఓకే అనుకుంటే దాన్ని బట్టి బేరం అడిగి తీసుకోవచ్చు అనమాట. మనం చెప్పే రేట్లు ఏవి కూడా ఫిక్స్డ్ అయితే కాదు, కొద్దిగా అయితే బేరం అయితే ఉంటుంది. ఓకే, ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సైదాపురం మండలం దేవరవేమూరు గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైవ్లోకి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి బేరం అయితే అడగవచ్చు అనమాట. ఓకే, మీరు కూడా మీ జీవాలు మన ఛానల్లో పెట్టి అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm the number ఉంటుంది అనమాట. దానికి వాట్సాప్ చేయండి. మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనమాట. అలాగే జీవాలు అయితే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి వాటి కాళ్ళ కింద పిల్లలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని బర్రెలు ఉన్నాయి వాటి వాటికి ఎన్ని ఈతలతో ఉన్న వివరాలు పంపిస్తే కనుక మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనమాట. ఓకే, దీని ధర వచ్చి మనకి ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది. దీని ధర వచ్చి మనకి ముప్పై ఐదు వేలు చెప్పడం జరిగింది అనమాట. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అయితే కాదు. లైవ్లో కొంచెం చూసుకొని దాన్ని బట్టి మీరు బేరం అయితే అడగవచ్చు అనమాట. ఫిక్స్డ్ అయితే కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అక్కడ టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సైదాపురం మండలం దేవరవేమూరు గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోకి వచ్చి చూసుకుని దాన్ని బట్టి బేరం అడగవచ్చు అనమాట. Okay, thank you.